Hi friends, welcome to Telugu Beauty. Andhra Pradesh జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి గారి ముద్దుల కుమారుడు నారా లోకేష్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఎమ్మెల్సీ కోటాలో మంత్రి అయిన నారా లోకేష్ రాష్ట్రంలో ఎక్కడ ఏ కార్యక్రమంలో పాల్గొన్నా, ఏ యాత్ర చేసినా ఆయన వివాదాస్పద వ్యాఖ్యలతో నవ్వుల పాలు అవ్వడం మనమందరం చూస్తూనే ఉన్నాం. గతంలో అంబేద్కర్ జయంతి మొదలు ఇప్పుడు నంద్యాల ఉప ఎన్నిక వరకు ఆయన అనేక తప్పుడు పదజాలాలతో ప్రజల్లో చులకన అయిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక తాజాగా నంద్యాల ఉప ఎన్నికల నేపథ్యంలో రెండు రోజులు నంద్యాల పర్యటనకు వెళ్లారు లోకేష్ గారు. ఈ రెండు రోజుల పర్యటనలో ప్రజలు ఆయనను నిలదీశారు. అసలు రాష్ట్రంలో అభివృద్ధి ఎక్కడా జరగలేదని, అసలు ఏ అభివృద్ధి జరిగిందో చెప్పాలంటూ ఆయన నిలదీయడంతో ఆయనకు ఏమి మాట్లాడాలో కూడా అర్థం కాక నోరు నములుకున్నారు. నంద్యాల ప్రజలు నేరుగా మంత్రి లోకేష్ను ప్రశ్నించడంతో ఆయనకు ఏం చేయాలో తెలియక పర్యటన ముగించుకొని అమరావతికి వచ్చేశారు. కానీ ఆయన అమరావతికి రావడంతో వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు తెగ బాధపడిపోతున్నారు. ఆయన మరికొద్ది రోజులు నంద్యాలలో పర్యటించాలని వైసీపీ నేతలు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆయన నంద్యాలలో పర్యటించినంతకాలం వైసీపీకే లాభం చేకూరుతుందని వైసీపీ నేతల భావన. మరి మరొకసారి నంద్యాల పర్యటనకు వెళ్తారో లేదో మంత్రి లోకేష్కు మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే తెలియాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.